నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ లో ముడుపులు దండుకొని మరి విలాసవంతమైన జీవితాన్ని గడపడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఈ స్కామ్ లో ఏ థర్టీ ఫోర్ గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడుకి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. మరి ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా ప్రధాన అనుచరుడు. ప్రైవేట్ జెట్లు, ఖరీదైన కార్లలో తిరగడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడు వెంకటేష్ నాయుడు గారు. ఈయన ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు సార్. మరి వార్షిక ఆదాయం వచ్చేసి ఐదు లక్షలే అని చెప్పి ఈయన ప్రైవేట్ జెట్స్లో అదేవిధంగా ఖరీదైన కార్లలో తిరగడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వెంకటేష్ నాయుడుతో పట్టుబడ్డ ఏదైతే కోట్ల కొద్ది డబ్బు ఉందో దాన్ని అవాస్తవం అని చెప్పడానికి, అంటే మాకు సంబంధం లేని వ్యక్తి అని చెప్పడానికి కోసం కొంత ప్రయత్నం చేస్తుంది సాక్షి మీడియా. వైసీపీ ఎవరైతే పార్టీ ఉందో ఆ పార్టీ మొత్తంగా రివర్స్ డ్రామా ఆడటం కోసం ట్రై చేస్తూ ఉంది. కానీ అది వర్కౌట్ కావట్లేదు. అందు ఒక్క ఒక కథనం కాదు, చాలా రకాల కథనాలు. ఐదు లక్షల రూపాయలు వార్షిక ఆదాయం ఉంటే రియల్టర్గా ఉండే వాళ్ళకి కోట్ల కొద్ది టర్న్ ఓవర్ ఉంటుందని వాళ్ళే చెప్తారు. రెండో పక్కనేమో అసలు వెంకటేష్ నాయుడు మరి మిగతా వాళ్ళతో కూడా ఫోటోలో ఉన్నాడు కదా, పెమ్మసాని కానీ లేకపోతే ఎర్రనాయుడు గారి అబ్బాయి పెమ్మసాని
రామానాయుడు, రామ్మోహన్ నాయుడు.
పెమ్మసానితో, అలాగే రామ్మోహన్ నాయుడుతో, ఇలా కొంతమందితో ఉన్న ఫోటోలు, మరి వాళ్ళకు కూడా సంబంధం ఉందని అనుకోవచ్చా అంటాడు. అలాగే తమన్నాతో కూడా ఫోటోలు ఉన్నాయి అతనికి. ఇలా ఎవరితోనైనా సెలబ్రిటీస్తో ఫోటోలు తీయించుకోవడం అనేది ఇప్పుడు పెద్ద విషయం కాదు. చిరంజీవితో లేకపోతే పవన్ కళ్యాణ్తో ఫోటో ఉందా, లేకపోతే బాలకృష్ణతో ఫోటో, ఇవన్నీ కాదు. ఫోటోలు మ్యాటర్ని పై ముందుకు తీసుకొచ్చి అసలు విన్న విషయాన్ని పక్కదారి పెట్టించే ప్రయత్నం. మొత్తంగా అయితే అతను ఎవరైతే వెంకటేష్ నాయుడు ఉన్నాడో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరైతే వెంకటేష్ నాయుడు ఉన్నాడో చెవిరెడ్డి అనుచరుడు అని అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒంగోలు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు చెవిరెడ్డి గారితో పాటు డమ్మీ నామినేషన్ వేసిన వ్యక్తి. ఆ డమ్మీ నామినేషన్లోనే అతను క్లియర్గా చెప్పాడు తనకున్న ఆస్తి ఏంటి, తనకున్న వార్షిక ఆదాయం ఏంటి అనేది. ఆస్తి మొత్తంగా పది లక్షల రూపాయలు అతను మొత్తంగా చూపించింది. పది లక్షల రూపాయలు ఉన్న అది ఇంతకు మించి పది పైసలు కూడా లేదన్న వ్యక్తి దగ్గర ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ ఎలా నడిచింది అనేది ఖచ్చితంగా లాగుతారు కదా ఎటు తిరిగి. లాగినప్పుడు ఆ విషయం చెప్పాల్సింది, ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి వెళ్ళింది, ఇవన్నీ రేపు రాబోయే రోజుల్లో తేలిపోతాయి. నేను ఈ తేలిపోయే ముందు ఇవన్నీ ఏంటంటే అతను ఎవరో సంబంధం లేదని వ్యక్తి అని ఒక కాసేపు చెప్పడం, లేదంటే అతను రియల్టర్ కాబట్టి అతనికి అంత టర్న్ ఓవర్ ఉంటుందని చెప్పడం, ఒకదానికి ఒకదాని పొంతలేని వాదన అనమాట. దానికోసం ఈ మధ్యకాలంలో నిన్న ఎక్కడో ఆర్టికల్ కూడా వచ్చింది, పోస్ట్ ట్రూత్ అని. ఈ మధ్యన ఆ భావజాలం ఎక్కువైపోయింది. అంటే సత్యానంతర ప్రపంచం అంటే ఏంటంటే ఎవరి భావోద్వేగాలు తగ్గట్టుగా అది పత్రికాధిపతులు కానివ్వండి, మీడియా కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే వాస్తవం చేయాలని ప్రయత్నం.
అంటే ఇక వాస్తవానికి భావోద్వేగాలకి మధ్యన ఒక సంఘర్షణ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సోషల్ మీడియా కానీ ఇక్కడైనా కూడా ఇదేమవుతుందంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు నమ్మిందే వాళ్ళు అనుకున్నదే సత్యం కావాలనుకుంటున్నారు. అంటే సత్యాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చే ప్రయత్నం, అంటే సత్యం వద అలా జరుగుతున్న పరిస్థితి ఇప్పుడు. ఇలాంటి రోజుల్లో మరి ఇవే వస్తూ ఉంటాయి. సాక్షి కథనాలన్నీ కూడా ఇలానే ఉన్నాయి, వాస్తవాల్ని పక్కదారి పట్టించి
అంటే ఇప్పుడు వీడియోలు, ఇప్పుడు సిట్ అధికారుల దగ్గర ఐదు కోట్లకు సంబంధించిన వీడియో బయటపడినా సరే సాక్షి కానివ్వండి, ఈ వైసీపీ అనుకూల మీడియాని కూడా ఈ విధంగానే ప్రచురిస్తున్నాయి. వీటిని ఏ విధంగా చూడాలని?
అదే బేతాళ కథలను హెడ్డింగ్ పెట్టుకుని చేస్తున్నారు. ఇదివరకు మనం చూసామండి సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్ర, అది వాస్తవం అయిందా? అసలు వాస్తవం ఏంటో మనకు తెలుసు కదా. అలాగే బాబాయ్ గుండెపోటుతో మరణించాడని విజయసాయిరెడ్డి గారితో చెప్పించారు. మరి ఆ తర్వాత సాయంకాలం కల్లా అది గొడ్డలిపోటు అయింది. దీని అర్థం ఏంటి? వాళ్ళు ఏదైతే రాస్తున్నారో వా వండి వారుస్తున్నారో కథనాలని అవన్నీ కూడా అసత్యం అన్న విషయం తర్వాత రోజుల్లో తెలుస్తుంది. కానీ అప్పటికప్పుడు పబ్లిక్ ఏం రీచ్ అవుతుంటుంది, ఇదే నిజమేమో అని ఒక భావాన్ని వాళ్ళలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది సాక్షి. కానీ సత్యం అనేది ఎప్పుడైనా సరే శాశ్వతం, అది ఈ రోజు కాకపోతే రేపైనా తేలిపోతుంది. అసత్యం అనేది ఎప్పుడైనా సరే దానికి మనుగడ కొంతకాలమే ఉంటుంది, ఆ తర్వాత సత్యమే గెలుస్తుంది చివరిసారిగా.
ఇక వెంకటేష్ నాయుడు విషయానికి వస్తే ఆయన ఒక డెన్కి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఇంత విలాసవంతమైన జీవితాన్ని గడిపితే అసలు ఈ కుంభకోణానికి సంబంధించి మిగిలిన వ్యక్తులందరూ కూడా ఇంకెలా జీవించి ఉండొచ్చు?
ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి, వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. నిన్నగాక మొన్న ఒక వీడియో వచ్చింది, ఇప్పుడు ఒక మళ్ళీ ఇంకొక వీడియో వచ్చింది. ఇవన్నీ కూడా రిట్రీవ్ అనే ఒక సిస్టంతో వాళ్ళు ఎట్లయితే బయటకు తీసుకొస్తున్నారో ఒక్కొక్కటి, అంటే వీళ్ళంతా డిలీట్ చేయాలని ట్రై చేశారు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు జరిగింది ఇది? కొలంబో పారిపోవడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అలాగే ఇప్పుడు ఎవరైతే వెంకటేష్ నాయుడు వీళ్ళిద్దరూ కలిసి కొలంబో పారిపోయే ప్రయత్నం చేశారు కదా. ఎందుకు చేశారు వీళ్ళు? ఏ తప్పు చేయకపోతే కొలంబో పా పారిపోయే అవసరం ఏమొచ్చింది? అంటే వీళ్ళు తప్పు చేశారు, తప్పించుకోవాలని ప్రయత్నం చేశారు. దొరికిపోయేటప్పటికల్లా ఇంకా అసలు అడ్డగోలుగా ఇంకా ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడే తీరు తెన్ను చూసాం. పేపర్లు చింపేసి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇంకా వీరంగం చేసేసి, అదిగో మీ ఆఫీస్ ముందే మేము ఒక నేను ఒక ఫ్లాట్ తీసుకుంటాను, మీ అంతు చూస్తాను, మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాను, పేర్లతో సహా గుర్తుపెట్టుకుంటాను అని ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నట్టంటే ఇంకా అతను దొరికిపోయిన తర్వాత ఇంకా ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. తప్పించుకుందాం అనుకున్నాడు, అది కూడా తప్పించుకోలేని పరిస్థితి వచ్చేటప్పటికల్లా దొరికిపోతున్నామని ఎప్పుడైతే అర్థమైందో ఇంకా దాంతో చెవి కోసిన మేకలా ఈ రకంగా అది గొంతు కోసిన మేకలు అంటారు కదా, అట్లా అరుస్తా ఆ రకంగా వీరంగం సృష్టించాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇప్పుడు వెంకటేష్ నాయుడు అయితే సాక్షాత్ దొరికిపోయేటప్పటికల్లా ఇంకా అర్థం ఇంకా ఏం చేయాలో పోలిపోని పరిస్థితి. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే అడ్డంగా బుక్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఎవరి కోసం పనిచేశారు ఖచ్చితంగా రేపు బయటకు వచ్చే వాస్తవాలు.
మద్యపాన నిషేధం పేరు చెప్పి అధికారంలోకి వచ్చి వీళ్ళు ప్రజల రక్తం తాగి ఇటువంటి విలాసవంతమైన జీవితాలు గడుపుతారా అని చెప్పి ఆ వీడియోస్కి కామెంట్స్ వస్తున్నాయి సార్. మరి మీరేమంటారు?
నిజమే కదండి. ఇప్పుడు మద్యపాన పూర్తిగా నిషేధిస్తాం, పూర్తిగా నిషేధిస్తాం, పూర్తిగా నిషేధిస్తాం అని గట్టిగా అరిచి చెప్తున్నా చెప్తున్నానని చెప్పాడు కదా అతను. మరి ఎక్కడ చేశాడు అది?
నిషేధించలేదు సరికదా, ఉన్నదాన్ని రెట్టింపు రేట్లకు పెట్టేసేసి మద్యపానం అంటే అది ఇంకా అది మద్యమా లేకపోతే విషమా అనే తేడా లేకుండా చేసి ఈ రోజున పేదల రక్తాన్ని పీల్చుకున్నాడు. అంటే ఎంతమంది అంటే ముప్పై వేల మంది చనిపోయాడు అంటున్నారు, లక్షలాది మంది కిడ్నీ బాధ బాధితులు అంటున్నారు, అలాగే లివర్ బాధితులు ఒక ఒక ఇరవై తొమ్మిది లక్షల మంది ఎంతోమంది ఇట్లా, అలాగే బ్రెయిన్ స్ట్రోక్, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే విషతుల్యమైన మద్యాన్ని ఇవ్వటం వల్ల కదా. మీరు విషతుల్యమైన మద్యాన్ని ప్రజలకు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటమాడి, వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి ఇవాళ వాళ్ళ తాళిబొట్లు తెగడానికి కారణమయ్యి మీరు విలాసవంతమైన జీవి జీవితం గడిపారని క్లియర్గా సోషల్ మీడియాలో వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఎంత దారుణంగా వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారో చూస్తున్నాం కదా. సో ఆ విధంగా వీళ్ళు మీరు మా ఉసురు పోసుకున్నారు, ఆ ఉసురు పోసుకుని ఆ డబ్బుతో మీరు విలాసాలు చేశారు అని క్లియర్గా ఇవాళ అందరూ ఉవ్వెత్తున కామెంట్స్ రూపంలో వాళ్ళకి ఆ ప్రతి ఏదైతే ఉందో కామెంట్ రూపంలో ఆ ప్రజాగ్రహం ఇవాళ మనకు కనిపిస్తుంది.
ఇలా వీడియోల రూపంలో దొరికి ప్రజలు మీరు అన్నట్టుగా ప్రజాగ్రహం చూపించినా సరే సాక్షి మొత్తం డైవర్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
డైవర్ట్ పాలిటిక్స్ అంటే సాక్షి నుంచి నేర్చుకోవాలి ఎవరైనా. అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మొదటి నుంచి ఉన్న అలవాటు అది. ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న విషయాలు కూడా అవే. ఏదన్నా ఒక సంఘటన జరుగుతున్నప్పుడు దాని నుంచి దారి మళ్లించే, అంటే ఒక ఉధృతంగా వాళ్ళు సిట్ చేసిన దర్యాప్తు బయటపడిపోతున్న ఈ సందర్భంలో దాని నుంచి బయటపడటం కోసం ఏ ఒక్కటి అంటే ఇంకా వాళ్ళు లే ఇంకా వేరొకటి ఏదో తీసుకొచ్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అందులో భాగం ఇదంతా. లే ఇప్పుడు వెంకటేష్ నాయుడు బండారం అంతా బయటపడింది. బయటపడిన తర్వాత ఇక అటు నుంచి మిగతా వాళ్ళు ఇదంతా కూడా ఎటుది ఎక్కడెక్కడ ఇవంతా లింకులు ఉన్నాయి, ఈ మనీ రూటింగ్ ఎలా జరిగింది అన్నీ తెలుస్తాయి. తెలిసే ఈ క్రమంలోనే వీళ్ళు ఈ రకమైన అభద్రతా భావానికి లోనయ్యి మాట్లాడుతున్న కట్టుకథలు ఇవన్నీ అంతే.
మరి మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చి నిషేధించకపోగా ప్రజల రక్తాన్ని తాగి ఈ విధంగా విలాసవంతమైన జీవితాలను గడుపుతారా అంటూ ప్రజలే కామెంట్ల రూపంలో ఆ వీడియోలకు తెలియజేస్తూ ప్రజాగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.